మామూలుగా అందరికీ చాక్లెట్స్ అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది కదండి. మనకి చాలా ఇష్టమైన వాళ్ళకైనా లేదా కొత్తగా ఎవరి దగ్గరికైనా వెళ్తున్నప్పుడు జనరల్గా చాక్లెట్స్ తీసుకొని వెళ్తూ ఉంటాం. అయితే నా విషయానికి వచ్చేసరికి నా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీలో అందరు నన్ను తిడుతూ ఉంటారు. నాకెందుకు చాక్లెట్ అంటే అస్సలు నచ్చదు. చాక్లెట్ ఫ్లేవర్లో ఉన్న ఏది కూడా నేను అంత ఇష్టంగా తినను. ఒకప్పుడు తినేదాన్ని, కానీ మధ్యలో యూకేలో ఉన్నప్పుడు చాక్లెట్స్ ఊరికే రెడీ చేసేవాళ్ళం అనమాట. హోటల్లో ఓన్లీ చాక్లెట్ మేకింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు నాకు విరక్తి వచ్చేసింది. అప్పటి నుండి నేను తినట్లేదు అనమాట. సో అందరూ అంటూ ఉంటారు, ఛీ నీకు చాక్లెట్స్ నచ్చవా, ఒక స్పూన్ వాటర్ తీసుకొని అందులో దూకి చచ్చిపో అని చెప్పి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటూ ఉంటారనమాట. కానీ ఏమో నాకు నిజంగా చాక్లెట్స్ నచ్చవు. బట్ నాకు ఇష్టమైన వాళ్ళందరికీ చాక్లెట్స్ కొని ఇస్తూ ఉంటాను. ఇది యశు కోసం అన్నమాట. అయితే ఎవ్వరుండరు, నువ్వు ఒక్కదానివే ఉంటావు చాక్లెట్ అంటే ఇష్టం లేకుండా అని అంటున్నారు. సో నాలాగా ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి comment చేయండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదా, అందరికీ అన్నీ నచ్చాలని ఏముంది, నచ్చకూడదని ఏముంది? మీరు చెప్పండి, మీకు కూడా నాలాగా చాక్లెట్ అంటే ఇష్టం ఉండదా, లేక యశులాగా చాక్లెట్ అంటే ఇష్టమా? రండి comment బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.